పరంధాముడైన శ్రీ మహావిష్ణువు దశావతారములలో ఏడవ అవతారం శ్రీరామచంద్రుని అవతారం. పూర్వం లోకకంటకులైన రావణ కుంభకర్ణాది రాక్షసును సంహరించేందుకు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుని లక్ష్మణునిగా, శంఖచక్రాలను భరత శత్రుఘ్నులుగా, శ్రీహరి తన పూర్ణ అంశతో దశరథ మహారాజు కౌసల్యామాతకు పుత్రునిగా జన్మించి రావణాది దుష్ట రాక్షసులను సంహరించి దుష్టశిక్షణ గావించారు. శ్రీ మహాలక్ష్మి జనక మహారాజునకు పుత్రికగా జానకీదేవిగా జన్మించి శ్రీరామచంద్రుని పట్టమహిషి అయింది. మా ఇంట వేంచేసిన ఆ పురుషోత్తముని దర్శించుకుందాం.
రాముని అవతారం రవికుల సోముని అవతారం దాశరథిగ శ్రీకాంతుడు వెలయు కౌసల్యా సతి తపము ఫలించు జన్మింతురు సహజాతులు మువ్వురు లక్ష్మణ శత్రుఘ్న భరత. రాముని అవతారం రవికుల సోముని అవతారం.